ఇంకొకసారి చెప్తున్నా, రెండు వందల రూపాయలకు కొనే దీపావళి టపాకాయ రెండు నిమిషాల్లో పోతుంది. రెండు వందలతో కొనే కే Ramp టికెట్ రెండు గంటలు మారుమోగిస్తుంది. Take it, it is my assurance. నేను I want to speak about two people ప్రత్యేకంగా అండి. అఫ్కోర్స్ యుక్తి ఏంటి ఏంటి ఇందాక అమ్మాయి అనగానే ఏవో ఏవో ఏంటి, సినిమా చూసిన తర్వాత దరిదాపుల దగ్గర రారు. ఇలాంటి అమ్మాయి కనిపించినా కూడా దగ్గర రారు, చెప్తున్నాను మీకు warning. Okay, congratulation, awesome performance. And ప్రత్యేకంగా రాజేష్ దండ అండి. నేను ఎక్కువ చెప్తున్నాను అనుకోవద్దు రాజేష్ గారు, పొగడ్తల కోసం కాదు. తరానికి ఒక ప్రొడ్యూసర్ వస్తారండి రామానాయుడు గారి దగ్గర నుంచి. ఈ తరం ప్రొడ్యూసర్ అండి మీరు. రామానాయుడు గారిలా మూడు నాలుగు తరాలు చూస్తాను నేను ఈ వేదిక మీద చెప్తున్నాను నేను. మీకున్న డెడికేషన్, మీకున్న love for cinema, for the actors, technicians, మీకున్న capacity, you will stay for times to come. Pan India సినిమాలు తీస్తారు నా నమ్మకం అండి. God bless, God bless. శివగారు నవ్వుతూనే ఉంటారు, అక్కడ ఉంది ఆయన రుద్రాక్ష నాయుడు. మంచి ఇద్దరు కలిసి గన్ షాట్ కొట్టబోతున్నారండి. నాని.